తిరుపతి వినాయక నిమజ్జన కమిటీ ఆధ్వర్యంలో నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ క్రీడా మైదానంలో ఆదివారం సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహించారు ఆటపాటలు కేరింతాల సవాడి నడుమ గాలిపటాల పండుగ ఘనంగా నిర్వహించారు పిల్లలు పెద్దలు కలిసి గాలిపటాలు ఎగురవేసి కేరింతాలతో సంతోషం వ్యక్తం చేశారు అనంతరం బొంగరాలు గోళీలాటలు కబడ్డీ కర్రాబిల్లా వంటి గ్రామీణ క్రీడలతో అలరించారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని తెలియజేశారు ముఖ్యంగా మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను నేటి తరం పిల్లలకు తెలియజేయాలన్న సంకల్పంతో గ్రామీణ ఆటపాటలతో సందడి చేస్తున్నామన్నారు ప్రతి ఒక్కరూ సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో వినాయక నిమజ్జన కమిటీ సభ్యులు సామాంచి శ్రీనివాస్ ప్రకాష్ రెడ్డి గుండాల రెడ్డి ఊకా విజయ్ కుమార్ ఎస్విఎం వెంకటేష్ కొండయ్య చంగారెడ్డి బాబు మలారపు వాసు గోపి ప్రసాద్ కీర్తి వెంకయ్య చెన్నూరు సుబ్రమణ్యం జేవిఎస్ ప్రసాద్ వరప్రసాద్ ప్రభాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు సందర్భంగా ప్రతి ఏడు వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా చెప్తాము దానిలో భాగంగానే ఈరోజు స్థానిక మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో గాలిపటాలు బొంగరాలు హోలీలు ప్రాచీన సాంప్రదాయ ఆటలన్నీ ఈరోజు పోటీలు పెట్టి విజేతల్ని పాటించాము ముఖ్యంగా ఈ సాంప్రదాయక ఆట పోటీలు నేటి యువత మర్చిపోతున్నారు ఇది సెల్ ఫోను దీనిలో అడక్ట్ అయిపోయి ఈ గ్రామీణ ఆటలు మర్చిపోతున్నాం దాన్ని బాగా దృష్టిలో ఉంచుకునే భావితరాలకు నేటి యువతకు తెలియపరచాలని వినాయక్ మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏడు ఈ సంక్రాంతి సంబరాలు జరుపుతున్నాము నేటి యువత గ్రౌండ్లో వచ్చి ఈ ఆట పోటీలు పాల్గొంటే క్రీడలు ఆడితేడి శారీరక దృఢత్వం వస్తుంది గ్రామీణ పోటీలను ఆటలను ప్రతి ఒక్కరూ ఆడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జే గణేష వినా వినాయక మహోత్సవ కమిటీ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు